దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారైతే మరో సంచలనాత్మకమైన నిర్ణయం ఈ జనవరి ఒకటో తేదీ నుంచి అవలంబించబోతూ ఉన్నారు. సామాన్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి మొదటి వారంలో మారుతూ ఉంటాయి. అలాగే జనవరి నెలలో కూడా ఇదే విధంగా మారబోతూ ఉన్నాయి. దాంతోపాటు ఇంటింటికి గ్యాస్ డెలివరీపై కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. సో అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఉజ్వల స్కీమ్లో కానీ దీపం స్కీమ్లో కానీ ఉంటే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలంటే తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఈకేవైసీ మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటుంది కాబట్టి వాటిని కంపల్సరీగా పూర్తి చేసుకోవాల్సిందే. లేకపోతే మీకు సబ్సిడీ రూపంలో వచ్చే డబ్బులు ఏవైతున్నాయో అవి మీ బ్యాంకు ఖాతాలకి రావు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఉజ్వల స్కీమ్లో ఉన్న వారందరికీ కూడా ఈ జనవరి నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. అదేవిధంగా దీపం స్కీమ్లో ఉన్న వారికి కూడా వస్తాయి. లేదా కొత్తగా ఎవరైనా ప్రైవేట్ కనెక్షన్లు తీసుకున్నా కానీ వాళ్ళకు కూడా ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి. అందులో ముఖ్యంగా ఇంటింటికి గ్యాస్ డెలివరీ కావాలంటే మీరు ఎటువంటి రుసుము అనేది ఎక్కువగా చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే ఇంటి దగ్గరకు వచ్చి గ్యాస్ సిలిండర్ డెలివరీ చేశాం, ఓ పది రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ ఇవ్వండి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు అడిగినా ఇవ్వద్దని కూడా చెప్తున్నారు. సో దీనికోసం మీరు యూపీఐ పేమెంట్ అనేది చేస్తే మీకు కొంతమేరకు డిస్కౌంట్ కూడా ఇచ్చే అవకాశం కల్పిస్తామంటూ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు మీ యొక్క రాష్ట్రంలో మీ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో గ్యాస్ సిలిండర్ అనేది తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటే మీకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మీకు ఈ ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ లేకపోతే ఇతర బ్యాంకింగ్ నెట్వర్క్ ద్వారా పే చేస్తే మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది. సో ఆ డిస్కౌంట్ ప్లస్ మీకు ఈకేవైసీ చేసుకున్నారు కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి సబ్సిడీ ఏదైతుందో అది మీ ఖాతాలోకి నేరుగా వస్తుందన్నమాట. గ్యాస్ డెలివరీ చేసే ఏజెంట్లు ఎవరు కూడా డబ్బులు అనేవి ఎక్స్ట్రా అడగకూడదు, అడిగితే వారి మీద చర్యలు తీసుకుంటామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. సో మీరు గ్యాస్ గుడాల దగ్గరికి వెళ్ళి గ్యాస్ తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిదని చెప్తూ ఉన్నారు.